తప్పకుండా. అందుకే ఇతర రాష్ట్రాల్లో పరిస్థితులు, అక్కడ ఉండే పార్టీలు, వాటి యొక్క అనుభవాలు అన్నీ అధ్యయనం చేసిన తర్వాత we'll come out with new committees, new membership, all things that we need to do. అంటే ఇప్పుడు ఉన్న కమిటీలు ఉన్నాయి, కొత్త కమిటీలు ఏవైతే వేసుకోవాలో, ఎక్కడెక్కడైనా గ్యాప్స్ ఉంటే పూడ్చుకోవడం అవన్నీ కూడా సెప్టెంబర్ తర్వాత చేస్తాం. మంచి ఎక్కడున్నా నేర్చుకోవడం తప్పేముంది. డెఫినెట్గా తెలుగుదేశం పార్టీ అండ్ వైఎస్ఆర్సీపీ పార్టీ రెండు కూడా రీజనల్ స్ట్రాంగ్ పార్టీస్. వాటిలో కూడా I'm sure there are lot of things that we can pick up from. So Telugu Desam has been around forty years, forty years నుంచి ఉంది తెలుగుదేశం. తర్వాత మన వైఎస్ఆర్సీపీ కూడా I think it's about fifteen year old now. So I'm sure there are things that we can learn from them as well. We may not go to A P, but we can learn from them because they are all here anyway. So we can obviously learn from them. రెండు లక్షల రుణమాఫీ అనేది పెద్ద జోకు, ఈ దశాబ్దపు అతిపెద్ద మోసం. ఎట్లా అంటే ఇప్పుడే చెప్పాను నేను మీకు, లక్ష రూపాయలు కేసీఆర్ గారు ప్రభుత్వం రుణమాఫీ చేస్తే పదిహేడు వేల కోట్లు ఎట్లయితుంది, నువ్వు రెండు లక్షల కోట్లు చేస్తే పదిహేడు వేల కోట్లు ఎట్లయితే ఎట్లా ఎట్లా చెప్పాలా, దాన్ని ఎట్లా అర్థం చేసుకోవాలా? ఇరవై రెండు లక్షల మందికి రుణమాఫీ చేసి నేను మొత్తం ఉన్న యాభై లక్షల మందికి రుణమాఫీ చేశానంటే అది జోక్ కాదా, మోసం కాదా? కాబట్టి first let Revanth Reddy come to the understanding clear term. నలభై వేల నుంచి ముప్పై ఐదుకి ఎట్లా తగ్గింది, ముప్పై ఐదు నుంచి ముప్పై ఒకటికి ఎట్లా తగ్గింది, ముప్పై ఒకటి నుంచి బడ్జెట్లో ఇరవై ఆరు వేలకి ఎట్లా తగ్గింది, ఇప్పుడు పదిహేడు వేలు మాత్రమే పూర్తి చేసి పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు మాత్రమే పూర్తి చేసి ఎందుకు పచ్చి అబద్ధాలు చెప్తున్నావు? ముందు దానికి సమాధానం చెప్పమనండి, మిగతా విషయాలు తర్వాత ఏమైనా మాట్లాడుకోవచ్చు. పచ్చి మోసం ఆయన చెప్పింది. బీఆర్ఎస్ ఎన్నడూ కూడా ఏకకాలంలో చేస్తామని మీలాగా పచ్చి అబద్ధాలు చెప్పలేదు. బీఆర్ఎస్ ఏనాడు కూడా మీలాగా ఫలానా రోజే సంతకం పెడతామని డైలాగులు కొట్టలేదు. ఎవడు కొట్టమన్నాడు నిన్ను? చేతగానోడివి, ఎందుకు పెద్ద పెద్ద మాటలు మాట్లాడాలి? డిసెంబర్ తొమ్మిదే చేస్తా అని డైలాగులు కొట్టి ఏకకాలంలో అని చెప్పి పన్నెండు సార్లు పత్రికా ప్రకటనలు ఎందుకు? కాబట్టి నువ్వే ఒప్పుకున్నట్టు కదా. బీఆర్ఎస్ మేము చెప్పిందే చేసాం. బీఆర్ఎస్ మీరు రెండు లక్షల రుణమాఫీ అంటే కూడా మేము లక్షనే చేస్తామని చెప్పాం, మమ్మల్ని నమ్మారు. కాబట్టి నేను అనేది అలా ఒకటే, ఆయన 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 మీరు మీరు ఆయన్ని అడగండి, మోసం చేసి నలభై వేల కోట్ల నుంచి పదిహేడు వేల తొమ్మిది వందల ముప్పై నాలుగు తెచ్చినందుకు ఆయనకు రైతులే ఊర్లలో పోతే సమాధానం చెప్తారు.
కేటీఆర్ గారు కేటీఆర్ గారు రైతుల పక్షాన మాట్లాడాల్సిన కమ్యూనిస్టులు ఎందుకు మాట్లాడుతున్నారు రుణమాఫీ విషయంలో?
వాళ్ళని అడగాల, నాకేం తెలుసు అన్న. కరెక్టే రాములన్న, వాళ్ళని అడుగు. మరి సోదరులు పాపం సాంబశివరావు గారు వాళ్ళ ధృతరాష్ట్ర కౌగిల్లో ఉన్నట్టున్నారు, వారిని అడగండి, నాకేం తెలుసు.
మీరు అధికారంలో ఉండగా కమ్యూనిస్టుల వద్దకు వెళ్ళారు, కలిసి రమ్మని కోరారు ఎన్నికల సందర్భంలో. ఇప్పుడు ఈ విషయం.
ఇప్పుడు రైతుల దగ్గరికి పోతాం, కలిసి రమ్మని కొడతాం. రైతుల దగ్గరికి పోతాం. సి ప్రజల తరపున ఎవరు కలిసి వస్తారంటే కలుపుకుంటాం. ప్రధాన ప్రతిపక్షం మేము. ఎవరైనా కలిసి వస్తాం, మీతో కలిసి పని చేస్తాం, రైతుల దగ్గరకు మంచి పని చేస్తున్నారు, రైతుల కోసం పోరాడుతున్నారంటే కలుపుకుంటాం, తప్పేముందల్లా. మాకు రాజీనామాలు కొత్త కాదు, రేవంత్ రెడ్డికి మోసం కొత్త కాదు. రాజకీయ సన్యాసం తీసుకుంటా అని మాట తప్పిన సన్యాసి ఎవడండి? కొడంగల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటా అని డైలాగులు కొట్టి రెండు వేల పద్దెనిమిదిలో మాట తప్పిన సన్నాసి ఎవడు? ఇది నేను మా సోషల్ మీడియా సోదరులను అడుగుతున్నా, దయచేసి చెప్పాలని కోరుతా ఉన్నాను. Thank you. Election వస్తుంది, రెడీగా ఉంటున్నాం బ్రదర్.